పరిసయ్యుల నీతి కంటే మీ నీతి ఎక్కువగా ఉండాలి. మనం కూడా బయట వాళ్ళకంటే, మన ఇంట్లో వాళ్ళకంటే, మన వీధిలో వారికంటే, మన ఊర్లో వాళ్ళకంటే మన నీతి ఎక్కువ కాకపోతే మనం దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశించలేము. మరి మన నీతి మన ఇంట్లో వాళ్ళకంటే ఎక్కువ ఉందా? మన ఊర్లో వాళ్ళకంటే మన నీతి ఎక్కువ ఉందా? ఉందా చెప్పండి. మన పేరు చెప్తేనే వాళ్ళ గురించి నా చెప్తాను అంటారు కదా, మనల్ని ఎవరైనా చెప్పారంటే. మరి మనం ఎలా ప్రవేశించేది? దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశించాలంటే మన నీతి అధికం కావాలి. మన నీతి అధికం కావాలి. ఆనాటి వాళ్ళు శాస్త్రులు పరిసయ్యులు వాళ్ళే నీతిమంతులు అనుకుంటున్నారు. సో ప్రభు చెప్పాడు, మీరు వాళ్ళకంటే నీతిమంతులు ఉంటే ప్రవేశిస్తారు. అలాగే ఇప్పుడు మనతో కూడా ఉన్న వాళ్ళు మనకంటే నీతిమంతులు అనుకుంటున్నారు. మనం వాళ్ళకంటే నీతిమంతులు కాకపోతే మనం పరలోక రాజ్యంలో ప్రవేశించలేము. మూడోది గమనించండి, మార్కు సువార్త పదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం.
అప్పుడు యేసు చుట్టూ చూచి, ఆస్తి గలవాడు దేవుని రాజ్యంలో ప్రవేశించుట ఎంతో దుర్లభమని తన శిష్యులతో చెప్పెను.
ఆస్తి గలవారు దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశించడము దుర్లభము, జరగని పని. ఎవరు? ఆస్తి గలవారు. అందుకే యేసుప్రభు ఏం చెప్పాడు వాళ్ళకి?
ధనవంతులు ప్రవేశించుట కంటే సూది బెజ్జంలో.
యేసుప్రభు ఏం చెప్పాడు? మీకు కలిగినదంతా అమ్మేసి నిజం చేయాలంటే ఏం చేయాలో నాకు చెప్పు అని చెప్పాడు. దేవుని ప్రేమించు, పొరుగువాడిని ప్రేమించు, తల్లిదండ్రులను ప్రేమించు, శత్రువులను ప్రేమించు అని చెప్పాడు. ఇవన్నీ నేను ఎప్పటి నుంచి చేస్తాను తెలుసా? నేను చిన్నప్పటి నుంచి కొత్తది చెప్పు ఏదైనా అన్నాడు. నేను చిన్నప్పటి నుంచి చెప్పేటే నేను అన్నీ చెప్తున్నా, కొత్త చెప్పు, కొత్తది కావాలన్నా ఒకటి ఉంది అయితే అన్నాడు. అదే కావాలి నాకు అన్నాడు. ఏం లేదు, నీ ఆస్తి నమ్మి బీదలకి ఇచ్చి నా ఎంట రాను అన్నాడు. చెప్పి చెప్పి మంచి చెప్తావు నువ్వు కదా. ఏం చేశాడు? ముఖమును చిన్నపుచ్చుకొని వెళ్ళిపోయాడు. ఏమర్థం కాలే అతనికి? ఏం అర్థమైంది? ఆస్తి అర్థమైనంతగా దేవుని యొక్క రాజ్యం అర్థం కాలే, అది సమస్య. ఆస్తి అర్థమైంది, ఆస్తి ఉంటే ఎట్లుంటుంది, ఎలా పలుకుబడి ఉంటుంది, ఎట్లా మాట వింటారు, ఎవడెవడు మన దగ్గరికి వస్తాడు, ఎవడెవడు మన దగ్గర రాడు, అన్ని అర్థమైనాయి. కానీ దేవుని ఆస్తి అర్థమైనంతగా దేవుని యొక్క రాజ్యం అర్థం కాలే వాడికి.
ఈరోజు కూడా మన ఆస్తి కోసం పడే తిప్పలలో దేవుని యొక్క రాజ్యం కోసం సగం పడితే బాగుపడతాం మనం. ఆస్తిని సంపాదించడానికి మన తిప్పలలో సగం తిప్పలు దేవుని యొక్క రాజ్యం కోసం పడితే మనం బాగుపడతాం. ఆస్తుల కోసము ఎన్ని తిప్పలో, ఎన్ని తగాదాలో, ఎన్ని యుద్ధాలో, ఎంత మందితో చర్చలో, ఎన్ని రాజకీయాలో కదా, దేనికైనా సిద్ధమంటారు లాస్ట్కి. దేనికోసము? ఆస్తి కోసం. రాజ్యం కోసము పోతే ఏమి, ఇదేనా చర్చి, ఇంకా ఇదేనా డబ్బా సంగతి, సత్యం ఇదేనంట, చర్చి ఇదేనంట, ఇది కాకుంటే ఇంకో చర్చి ఉంటుంది, ఆస్తి ఇదేనా ఆస్తి, ఇది కాబట్టి ఇంకొక ఆస్తి వస్తే అన అనమను చూద్దాం, అనమను అంటారా? అన్నారు. ప్రభు చెప్తున్నాడు అందుకే ఏమని, మీరు రాజ్యంలో ప్రవేశించాలంటే ఆస్తిని గురించి మీరు ఆలోచించాలంటే కష్టం, చాలా కష్టం. దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాడు. ఏంటి మీరు చెప్పారు కదా మేమని, సూది బెజ్జములో, ఏ సూది బెజ్జంలో ఒంటొద్దు, ఇది పెట్టండి, పెడతారా? అంటే దాని అర్థం ఏంటంటే సూది బెజ్జంలో ఒంటే పోదు, మీరు పరలోక రాజ్యానికి పోరు, రెండు కష్టమే అని చెప్పాడు. నాలుగవది గమనించండి, దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశించాలంటే నాలుగవది మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము నలభై ఏడవ వచనము. మార్కు సువార్త తొమ్మిది నలభై ఏడు.
నీ కన్ను నిన్ను అభ్యంతరపరచిన యెడల దాన్ని తీసి పారవేయుము.
ఆ
రెండు కన్నులు కలిగి నరక నరకంలో పడవేయబడుట కంటే ఒంటి కన్ను గల వాడై దేవుని రాజ్యంలో ప్రవేశించుట మేలు.
అభ్యంతరాలు వద్దు. నీ నీ శరీరంలోనే నీకు అభ్యంతరాలు ఉన్నాయి. ఇక దేవుని యొక్క రాజ్యంలో అభ్యంతరాలు ఉండవా? ఉంటాయి. నీ కన్నే నిన్ను అభ్యంతరం చేస్తుంది, నీ కాలే నిన్ను అభ్యంతరం చేస్తుంది, నీ చెయ్యే నిన్ను అభ్యంతరం చేస్తా ఉంది కదా. చేస్తా లేదా? అభ్యంతరాలు కలిగి దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశించలేము. మనకు మనమే అభ్యంతరంగా ఉన్నాం చాలా విషయాల్లో.
కాబట్టి అభ్యంతరాలు ఏం చేయాలా? కట్ చేస్తే నువ్వు దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశిస్తావు. కాబట్టి నువ్వు ఎవరికి అభ్యంతరంగా ఉండాకు. మొదటగా నీకు నువ్వే అభ్యంతరంగా ఉండాకు, ఎదుటి వారికి అభ్యంతరంగా. యేసుప్రభు మళ్ళీ చెప్పాడు, ఎవడైతే అభ్యంతరంగా ఉంటాడో వానికి ఒక చిన్న మాట చెప్పాడు. ఏం చేయాలని అంటే వాడి మెడకు ఒక పెద్ద తిరగటి రాయి కట్టి, నేను తప్పు చెప్తున్నా అదే బాధ, చెప్పేది ఏదో కరెక్ట్గా చెప్పండి, చెప్పేదేదో కరెక్ట్గా చెప్పండి. వాని పెద్ద వారి యొక్క మెడకు పెద్దటి తిరగతి రాయి కట్టి ఎక్కడ ఏమన్నాడు చదివేయాలి కదా. మత్తయి సువార్త పద్దెనిమిది అధ్యాయానికి రండి, ఎక్కడ ఏమన్నాడు చూడండి, ఆరో వచనము, పద్దెనిమిది ఆరు.
నా యందు విశ్వాసముంచుము. ఈ చిన్నవారిలో ఒకనిని అభ్యంతరపరచువాడెవడు? వాడి మెడకు పెద్ద తిరగటిరాయి కట్టబడిన వాడై మిక్కిలి లోతైన సముద్రంలో ముంచివేయబడు.
ఎక్కడ ఏమన్నాడు? సముద్రాలలో మిక్కిలి లోతైన సముద్రం ఏదో తెలుసా మీకు? చదువుకున్న వాళ్ళు ఉన్నారా లేరా? ఉన్నారు కదమ్మా. ఏమో సముద్రాలలో మిక్కిలి లోతైన సముద్రం ఏది? ఈ వాక్యం మీరు ఎన్నిసార్లు చదివి ఉంటారు? ఒక్కసారి మీరు ఈ వాక్యం దగ్గర ఆగినారా? ఏంది బా సముద్రాలలోనే మిక్కిలి లోతైన సముద్రంలో ఏమన్నా అంటే ఎందుకు మిక్కిలి లోతైన సముద్రంలో ఏ నీళ్ళలో వేసిన సచ్చడు వాడు చావడా? ఒక మెడకు రాయి కట్టి నీళ్ళలో వేసి సస్తాడు చావడా? మిక్కిలి లోతైన సముద్రంలో వేయటం వానికి మంచిదన్నాడు మళ్ళీ కదా. అంటే శిక్షలు కూడా ఎలా ఉంది అది? మీరు చిన్నపిల్లలు కొట్టేటప్పుడు ఒక కట్టించారనుకోండి, ఇది వద్దు పెద్ద దెబ్బ వేరే దెబ్బ అంటారు చూడండి. అలాగే దేవుడు చెప్తున్నాడు, ఈ సముద్రం ఈడ వేయాకు ఆడవేయాకు, సముద్రాలలోనే మిక్కిలి లోతైన సముద్రంలో వేయండి. మిక్కిలి లోతైన సముద్రం మీద మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత నాకు వాట్సాప్ చేయండి, గూగుల్లో సెర్చ్ చేసి, ఎందుకంటే మీరు ఎట్లా చెప్పలేదని నాకు అర్థమైంది. ఓకేనా? మిక్కిలి లోతైన సముద్రంలో వేయడము వానికి ఎవరికి అభ్యంతరాలు చేస్తూ సంఘంలో ఉండలేవు, దేవుని యొక్క రాజ్యంలో ఉండలేవు. అభ్యంతరాలు ఏం చేయాలా? కట్ చేయి, నరికి వేసేయి అని చెప్పాడు. ఐదవది యోహాను సువార్త మూడవ అధ్యాయం ఐదవ వచనం. యోహాను సువార్త మూడు ఐదు.
యేసే ఇట్లనెను, ఒకడు నీటి మూలముగాను
ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని
ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని మీతో నేను చెప్పుచున్నాను.
దేవుని రాజ్యంలో ప్రవేశించాలంటే నీటి మూలముగా ఆత్మ మూలముగా జన్మించితేనే గాని వాడికి ప్రవేశము లేదు. నీటి మూలముగా అంటే బాప్తిస్మము ద్వారా, ఆత్మ మూలముగా అంటే పరిశుద్ధాత్మునితో నీవు జన్మించాలి, ఆత్మ పూర్ణులై జీవించాలి. అలా మీరు ఉంటేనే పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారు. మరి మన ప్రవేశం ఎలా జరుగుతూ ఉంది? కొంతమంది డబ్బులు ఇచ్చి మేము వస్తామంటున్నారు. డబ్బులు ఇచ్చి మేము మేము వస్తామంటే మీకు అర్థం కాదు. చందాలు ఇచ్చి మేము ఉంటాం సంఘంలో అని. వాళ్ళ వాళ్ళ చర్చికి ఏం రాకపోయినా పర్లేదు, వానికి ఏం కావాలా? చందా కావాలంతే సేవకునికి. నెల నెల నాకు చందా రావాలని, లేకుంటే సంఘంలో లేవంటాడు. అది వాళ్ళ బాధ. కానీ దేవుడు అంటున్నాడు, నువ్వు నా దగ్గర రావాలంటే ఏం చేయాలి? నువ్వు నీటి మూలముగా జన్మించి ఆత్మ మూలముగా జన్మించి నా దగ్గరికి, నా రాజ్యంలోనికి రా. ఆరవది, అపోస్తుల కార్యానికి వెళ్దాం. అపోస్తుల కార్యములు పద్నాలుగవ అధ్యాయము ఇరవై రెండవ వచనం.
శిష్యుల మనుషులను దృఢపరిచి విశ్వాసమందు నిలకడగా ఉండవలెననియు అనేక శ్రమము శ్రమలను అనుభవించి మనము దేవుని రాజ్యంలో ప్రవేశింపవలెననియు వారిని హెచ్చరించిరి.
ఎలా ప్రవేశించాలి దేవుని యొక్క రాజ్యంలో? ఒక్క ప్రశ్న అడుగుతా, శ్రమలు పోవడానికి వస్తున్నారా, శ్రమలు రావడానికి వస్తున్నారా ఇక్కడికి? మనీషనా, శ్రమలు పోవడానికి వస్తున్నారా, శ్రమలు రావడానికి వస్తున్నారా? పోవడానికే కదా. ఇక్కడ ఏమన్నాడు ఆయన? మనము అనేక శ్రమలు అనుభవించి దేవుని యొక్క రాజ్యములో దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశించాలంటే ఏం కావాలా? కావాలన్నా పోవాలన్నా? ఎప్పుడైనా శ్రమలు కావాలని ప్రార్థన చేసినావా? పోనీ ఎప్పుడైనా శ్రమలు పోవాలని ప్రార్థన చేసినావా? చేసే దానికోసం అన్నా నేను ప్రార్థన అంటాడు ఒక ఆయన. నాకున్న శ్రమలు పోవాలా పోవాలా, ప్రార్థన చేయండి ప్లీజ్ అన్న, ప్రార్థన చేయండి ప్లీజ్ అన్న, కావాలంటే కానుక తీసుకో, ప్రార్థన చేయండి నా కోసం. ఏం పోవాలా? శ్రమలు పోవాలా.
దేవుని యొక్క రాజ్యం అంటే శ్రమలు పోయేది కాదు, శ్రమలు వచ్చేది. ఒక చిన్న మాటలు చెప్పేసి ముగిస్తాను ఆ ప్రసంగాన్ని ఇంతటితో. భౌతిక సంబంధమైన దేవుని యొక్క రాజ్యం, ఆ భౌతిక సంబంధమైన రాజ్యం గురించి ఆలోచిస్తే, భౌతిక సంబంధమైన రాజ్యము కొరకు యుద్ధాలు చేయాలి, ప్రాణ త్యాగాలు చేయాలి, ఆస్తులు నష్టపోవాలి కదా, ఎంతో చేయాలి. అవునా? అవునా కదా? అవును. యుద్ధాలు లేకపోయినా కూడా ఇప్పటికీ మన దేశంలో కొన్ని లక్షల మందిని మన ప్రభుత్వం పోషిస్తుంది ఈ భారత రాజ్యం కోసం కదా. ఎంతో ఖర్చు చేస్తుంది వాళ్ళ కొరకు, అనవసరంగా జీతాలు ఇస్తుంది, అనవసరంగా వాళ్ళని పోషిస్తుంది. ఒక్కసారి నువ్వు ఆర్మీలోకి పోయి వస్తే చాలు, నీవు చచ్చిపోయేంత వరకు నీకు డబ్బు వస్తూనే ఉంటుంది. అది మాత్రమే కాదు, నువ్వు మళ్ళీ ఉద్యోగం చేయాలనుకుంటే నీకు ఒక ఆఫర్ ఇస్తుంది, ఏదో ఒక ఉద్యోగం. నీకే నీ క్వాలిఫికేషన్ లేకపోయినా కూడా ఆర్మీలో చేస్తే చాలు అంతే. ఆర్మీలో చేసే వాళ్ళంతా ఇంటర్ టెన్త్ క్లాసు ఇంటర్మీడియట్ చదివింటారు అంతే, అంతకంటే ఎక్కువ క్వాలిఫికేషన్ ఉండదు. కానీ వాళ్ళు పోయి వచ్చిన తర్వాత మళ్ళీ ఆఫీసర్లుగా వాళ్ళకి ఆల్రెడీ ముప్పై నలభై వేలు యాభై వేలు డబ్బులు వస్తూ ఉంటుంది. మళ్ళీ వాళ్ళకు ఒక ఉద్యోగం ఇస్తుంది గవర్నమెంట్. మళ్ళీ ఏదో ఒక ఉద్యోగం వాళ్ళ యొక్క పరిస్థితిని బట్టి, వాళ్ళ యొక్క అవకాశాన్ని బట్టి వాళ్ళు ఏం చేయగలుగుతారో కదా. అది కాకుండా వాళ్ళకు ఒక పొలం ఇస్తుంది. అది కాకుండా ఆర్మీ వాళ్ళ కోసము ప్రత్యేకంగా ఇప్పుడు అన్ని షాపింగ్ మాల్స్ పెట్టినారు తెలుసా మీకు? రిటైర్డ్ ఎక్స్ ఆర్మీ వాళ్ళ కోసం ఒక షాపింగ్ మాల్స్ పెట్టినారు. ఇప్పుడు ప్రతి జిల్లా లెవెల్లో వాళ్ళకు ఒక షాపింగ్ మాల్ ఉంటుంది. ఆడికి పోతే ఏదన్నా కొను ఆఫ్ రేటే వాళ్ళకి. సోపు కానీ, పేస్ట్ కానీ, ఫ్యాన్ కానీ, ఎలక్ట్రికల్ వస్తువులు కానీ ఏదన్నా కొను వాళ్ళకి. వాళ్ళకు ఒక కార్డు ఇస్తారు. ఆ కార్డు చూపించామంటే సగం రేటుకే అంతే. ఇంకా నష్టపోతుందా లేదా? ప్రజ మనం నష్టపోతున్నాం కదా. అలాగే దేవుని యొక్క రాజ్యము కొరకు మనము శ్రమ పడాలి, నష్టపోవాలి కదా, ఇబ్బందులు ఎదుర్కోవాలి, కష్టాలు ఎదుర్కోవాలి. రాజ్యములో ప్రవేశించే దాని కొరకు, రాజ్యాన్ని నిలబెట్టే దాని కొరకు. మనమేందంటే మనం రాజ్య రాబందులం, రాజ్యంలో ఉన్నదాన్ని పిక్కు తినే వాళ్ళం మనం అంతా కదా. ఈ రాజ్యంలోకి వచ్చి ఈ రాజ్యం నుంచి నాకేమి ఇస్తారు, నాకేం చేస్తారు, నాకెంత ఇస్తారు కదా, నాకేం పెడతారు, వాళ్ళకేమో ముక్కలు వేసారు, నాకేమో ముక్కలు వేయలే, వాళ్ళకు పప్పు వేసినారు, మాకు చారు వేయలే, నాకు పెరుగు వేయలే, వాళ్ళేమో పెరుగు తిన్నారు. ఇది మన బ్యాచ్ అనమాట. రాజ్యాన్ని పీక్క తినే రాబందులు మనం అంతా. సేవకులు కూడా అలాంటి వారే. కూర్చొని నాకు అది వేయలే, తలకాయ కూర వేయలే, ఈ కూర వేయలే అంటున్నాడు సేవకుడు కూర్చొని. వాడు ఒక రాబందే, రాజ్యంలో ఉన్నవారు రాబందులే. ఇంకా రాజ్యం ఎట్ట మనం బాగుపడేది?
కదా. ఎంత దారుణంగా తయారై ఉందండి. రాజ్యం కొరకు పనికెళ్ళినప్పుడు ఇది బాగలేదు, ఇది నచ్చలేదు, నాకు సరిపోలేదు, నాకు ఇవ్వలేదు, నాకు పెట్టలేదు అనుకున్నవాడు అసలు రాజ్య వారసుడే కాడు. యేసు ప్రభు వారు రాజ్య పని చేసేటప్పుడు మూడు దినములు నాలుగు దినములు ఆహారం లేకోకుండానే ఆయన పని చేశాడు. ఎలా పని చేశాడంటే మార్కు సువార్త చదివితే ఆయనకు భోజనము చేయుటకైనా తీరిక లేదు. ఆ వచనం చదువు చదివి ముగిద్దాం ఒకసారి. మార్కు సువార్త అనుకుంటున్నాను, మూడవ అధ్యాయం ఇరవై వచనము. మార్కు సువార్త మూడు ఇరవై.
ఆయన ఇంటిలోనికి వచ్చినప్పుడు జనులు మరలా గుంపు కూడి వచ్చిరి కనుక భోజనము చేయుటకైనను వానికి వీలు లేకపోయెను.
ఏం సమయం లేదు మనకు మాత్రం భోజనం చేయడానికి చాలా వీలు ఉండాలా, చాలా వసతులు ఉండాలా, మంచి ప్లేస్ ఉండాలా, మంచి అవకాశాలు ఉండాలా కదా. యేసు ప్రభు వారు చూడండి, దేవుని యొక్క రాజ్య పనిలో ఉన్నప్పుడు ఆయన నీ పనే నాకు ఆహారము పానము అని చెప్పినాడు. యోహాను సువార్త చెప్పాడు కదా, దేవుని యొక్క పనే నాకు ఆహారము పానము. మనకు సంఘమే ఆహారం పానము. సంఘం పోతే అన్నం పెడతారని కొంతమంది ఫీలింగ్. చాలా మంది చర్చిలలో ఇప్పుడు అలవాటు అయిపోయింది కదా కదా ఏమని ఆడ పోతే అన్నం పెడతారు, అడుగుదాం పని తిని నిమ్మలంగా ఉండొచ్చు, టెన్షన్ లేకుండా ఉండొచ్చు అని. ఎంతసేపు చెప్పినా పర్లేదు వాళ్ళకి మాత్రం, ఎందుకంటే అయిపోతేనే భోజనాలు ఉంటాయి కాబట్టి. మన బాధ అది కాదనమాట. అయిపోయిన మన మన టెన్షన్ ఏంటంటే ఎక్కువసేపు అవుతుంది, మేము ఇంటి పోయి చేసుకుని తినాలి మన బాధ. వాళ్ళ బాధ అది, మన బాధ ఇది కదా. సో రాజ్యం యొక్క గొప్పతనాన్ని తెలుసుకోండి. రాజ్యంలో మంచి మనసుతో ప్రవేశించండి. రాజ్య భారాల్ని కలిగి ఉండండి. రాజ్యంలో ఉన్నటువంటి సమృద్ధిని తెలుసుకోండి. రాజ్యము లేదనుకోకండి, రాజ్యాన్ని మూసివేయకండి. మీరు ప్రవేశించకుండా ఉండి ప్రవేశించే వారిని ప్రవేశించకుండా చేయకండి. పరలోక రాజ్యాన్ని మన ముందు ఆయన ఉంచాడు. ఇదిగో దేవుని యొక్క రాజ్యము మీ మధ్యనే. చదవండి మార్కు సువార్త తొమ్మిది ఒకటి. మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనము.
మరియు ఆయన ఇక్కడ నిలిచి ఉన్న కొందరు దేవుని రాజ్యం దేవుని
ఆ
దేవుని
రాజ్యబలముతో వచ్చుట చూచు వరకు మరణము రుచి చూడరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
దేవుని యొక్క రాజ్యము బలముతో వస్తుంది, మీరు చూస్తారు, అంతవరకు మీరు చావరు, మీ మధ్యనే ఉంది. ఎలా వస్తుంది అది? బలముతో వస్తుంది. ఎంతో బలముతో వచ్చిన రాజ్యాన్ని, రుజువు చేయబడిన రాజ్యాన్ని కదా, రాజ్యం కొరకు ప్రాణాలు అర్పించబడిన రాజ్యాన్ని ఈరోజు రాజ్యం లేదంటున్నారు. అయినా ఏం పర్వాలేదు అని మనం అనాలి. అయినా ఏం పర్లేదు, ఏం వాళ్ళు లేదా లేదని చెప్పేంత మాత్రం లేకుండా పోతుందా? పోతుందా? అలా పోయేది కాదు. కాబట్టి మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఫస్ట్ రాజ్యం యొక్క గొప్పతనం తెలుసుకోండి. రాజ్యంలోకి వచ్చిన తర్వాత ఈ ఉంటాయని మాత్రం మనసులో పెట్టుకోండి. ఏముంటాయి? ఆటంకాలు ఉంటాయి, అభ్యంతరాలు పెట్టే వాళ్ళు ఉంటారు, దుర్నీతి పరులు ఉంటారు. అయినా కూడా మీరేం చేయాలి? ఆ రాజ్యంలో ప్రవేశించడానికి ఇష్టపడాలి. ఇష్టపడాలంటే దేవుని యొక్క చిత్తాన్ని చేయాలి.
నీతి అధికం.
ఎవరి నీతి కంటే?
పరిసయ్యుల
మన వారి నీతి కంటే, మన ఇంట్లో వాళ్ళ నీతి కంటే, వాళ్ళకది యూదులకి మీ నీతి అని చెప్పాడు. అంటే అప్పుడు యూదులకి శాస్త్రుల పరిశీలన నీతిమంతులు అనుకుంటున్నారు. ఇప్పుడు మన పరిస్థితిలో మన ఇంట్లో వాళ్ళు, మన ఊర్లో వాళ్ళు ఎవరైతే నీతిమంతులు అనుకుంటున్నారో వాళ్ళ నీతి కంటే మన నీతి ఏం కావాలి? అధికం అయితే మనం ప్రవేశిస్తాం.
ఆస్తులు.
ఆస్తి మీద పెట్టే శ్రద్ధ రాజ్యం మీద పెట్టండి. రాజ్యం కొరకు పోరాటము చేయండి. హెబ్రీ పత్రికలో పౌలు గారు చెప్పారు, మీరు ఇంకా రక్తము కారునంతగా పోరాటము చేయలేరు. ఆస్తుల కోసం అయితే రక్తాలు కాదు కదా, నరుక్కుంటారు కదా, లేదా ఎంతమందిలో మనము. కానీ పౌలు గారు అంటున్నారు, మీరు ఇంకా రక్తము కారునంతగా పోరాటం చేయలే, చేసి సావండి అని చెప్తున్నాడు. అది ఇండైరెక్ట్గా. తర్వాత అభ్యంతరాలు, నీలోనే నీకు అభ్యంతరాలు ఉన్నాయి, నీ అభ్యంతరాన్ని నరికి వేసుకుంటే ప్రవేశం బాగుంటుంది అని చెప్తున్నాడు. నీటి మూలముగా ఆత్మ మూలముగా ప్రవేశించండి. ప్రవేశించిన తర్వాత ఏం కావాలి? అనేక శ్రమలు అనుభవించి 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 మనం అంటే చూడండి, నేను అనుభవిస్తున్నాని, అది అర్థమైంది, నేను అనుభవిస్తున్నాని. రాజ్యంలో అనుభవించిన అర్థం కావడం చాలా మందికి. ఇంట్లో అంటారు, చేసుకునేందుకు అనుభవించనా, ఉండేందుకు అనుభవించనా కదా, వాడిని చేసినందుకు నేను అనుభవిస్తానా అని. ఆ అనుభవాలు అర్థమైనాయి కానీ రాజ్యంలో అనుభవించే అనుభవాలు మాత్రము అర్థం కావడం లేదు. రాజ్యంలో ఉన్న వాటిని అనుభవించి అందులో మనము ప్రవేశించాలి. ప్రవేశించిన నీవు ఎలా జీవించాలనేది మాత్రం నేను చెప్పలేకపోయిన సమయం లేదు కాబట్టి రాజ్యంలో ఉన్నవారు రాజ్యానికి తగిన విధంగా జీవించాలి.
జీవితాన్ని జీవితకాలమంతయు బానిసత్వంతో, దాస్యముతో, పాపముతో జీవిస్తున్నారు. రాజ్యం యొక్క విలువలు తెలిస్తే రాజ్యంలో ఉన్నవారు ఎలా జీవించాలో తెలుస్తుంది. కాబట్టి ఇంకా రాజ్యంలో జీవించే మీరు రాజ్యం యొక్క విలువలు తెలుసుకొని జీవించండి. రాజ్యంలో ప్రవేశించాలనుకునేవారు ఎలా ప్రవేశించాలో, మీకు ఎంత సమృద్ధిగా ప్రవేశం ఉందో తెలుసుకొని ఆ విధంగా మీరు ప్రవేశించాలని ఆశపడుతూ ఈ యొక్క వాక్యాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. చాలా ఓపికతో ఉన్న మీకు ఒకే సెక్షన్గా బ్రేక్ ఇవ్వకోకుండా నేను చెప్పాలనుకున్నాను. మీరు కూడా దానికి సహకరించారు. ఏ ఒక్కరు కూడా బ్రేక్ కావాలన్నటువంటి ఒక మనసు రానికోకుండా ఒకేసారి ఇప్పుడు మనం బ్రేక్ తీసుకునేసి మళ్ళీ బ్రేక్ ఉంది, బ్రేక్ ఉందా లేదా చెప్పండి, ఉందామా? రైట్, బ్రేక్ అయిపోయిన తర్వాత మనం వచ్చి ఒక పాట ప్రార్థన చేసుకునేసి ముగించుకుందాం. అందరికీ వందనములు.